ఫస్ట్ వీడియో పెట్టాను కదా బోటిది, దాంట్లో సగం చూపించాను కదా. బోటి నీట్గా చేసుకొని మళ్ళీ దీనిలో వేస్తున్నాను. మీరు ఫస్ట్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. మనం వేసుకున్న ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి కొద్దిగా మగ్గినాక ఈ బోటిలో ఉప్పు కారం వేసుకొని కలుపుకొని వేసేయాలి. ఇది క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ అండి. మేమిద్దరమే కదా, హాఫ్ కేజీ మాకు మస్తు అవుతుంది. బోటి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి K G, half K G two hundred. మాకు టూ హండ్రెడ్ చాలా అవుతుంది మస్తు. దీంట్లో గ్రేవీ వేసుకుంటాను నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క దాంట్లో గ్రేవీ అయితే వేస్తాను ఫ్రెండ్స్. మీరు ఏం చేశారు? నేను చెప్తున్నాను కదా ఇప్పుడే, నేను వీడియో స్టార్ట్ చేయడానికి స్టార్ట్ మా వాడు మొహం కడుక్కుంటాడు రోజు అని చెప్పేసి ఇట్లానే డిస్టర్బ్, ప్రతి ఒక్కటి డిస్టర్బ్ అవుతూనే ఉంటుంది. నాకు ఏది చేసినా డిస్టర్బ్ ఉంటుంది. మీరేం టిఫిన్ చేశారు మీ ఇంట్లో చెప్పండి. బోటి గుమగుమలాడే బోటి మనం ఆల్రెడీ ఇరవై నిమిషాలు ఉడికించుకున్నాం కదా నీళ్ళలో. ఇది సన్న మంట పెట్టేసి పక్క పెట్టేసి అదే మగ్గుతుంది ఇంకా. ఇది పాలకూర కర్రీ. మీ ఆవిడ ఏం చేస్తుందంటే, మా ఆవిడ ఏం చేయదు, ఓన్లీ హౌస్ వైఫ్ అంటారు. కానీ హౌస్ వైఫ్ అంటే ఇంట్లో చాలా పనులు ఉంటాయండి. చూడుగా అక్కడ అవి ఎదురు చూస్తున్నాయి, ఇక్కడ ఇవి ఎదురు చూస్తున్నాయి. రెండు కర్రీలు చేయాలి. మా ఇంట్లో నాన్ వెజ్ చేస్తే మా చిన్నోడు తినడు, మళ్ళీ వానికి సపరేట్ చేయాలి. మళ్ళీ ఇవన్నీ పనులు చేసుకోవాలి, మళ్ళీ షాప్కి పోవాలి, షాప్కి పోయి వచ్చినాక మళ్ళీ బట్టలు పిండేసుకోవాలి, మళ్ళీ నైట్కి రొట్టె చేసుకోవాలి, రొట్టెలో చపాతీ.
చాలా అంటే చాలా అలసట వస్తుందండి. మస్తు పని ఉంటుంది. ఏం చేయదు ఓన్లీ హౌస్ వైఫ్, ఏం చేయదు ఓన్లీ హౌస్ వైఫ్ అంటారు. కానీ హౌస్ వైఫ్కి ఎన్ని కష్టాలు ఉంటాయో చేసే వాళ్ళకే తెలుస్తుందండి. ఒక బోటి కూర చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఎందుకంటే దాన్ని ఉడకబెట్టుకొని, దాన్ని క్లీన్ చేసుకొని, దాంట్లో ఉల్లిగడ్డ కట్ చేసి, పచ్చిమిరపకాయలు అంత నీట్గా చేసుకొని, తర్వాత వేసుకొని, ఉడికిచ్చి చేసి అది ఇది వరకు మస్తు టైం అయిపోతుంది. ఒక చేతితో ఫోను, ఒక చేతితో ఇది. ఎన్నడోసారి డేంజర్ అయితే అట్లా ఉంది సిచ్యువేషన్ నాకు. నా మాట కూడా విన్నది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. స్టవ్ ముట్టియడానికి కూడా వస్తలేదు. పాలకూర కర్రీ చేస్తాను అలాగే. ఓకేనా, బాయ్.